వెంకటేష్ గారు, ఈ నలుగురు హీరోల సినిమాలు చూసి వీళ్ళని ఎలా డైరెక్ట్ చేయాలి, ఎప్పుడు డైరెక్ట్ చేయాలని ఒక డ్రీమ్ ఉండేది. సో వెంకటేష్ గారు చేశాను, బాలకృష్ణ గారు చేశాను. సో the best opportunity ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారితో వచ్చింది. సో నేను స్కూల్ డేస్లో ఆయన పాటలకు డ్యాన్స్ చేసేవాడిని, ఆయన డైలాగులు చెప్తుండేవాడిని. సో అలాంటి హీరోతో డైరెక్ట్ చేయటం, అది నాకు ఇష్టమైన ఒక జోనర్లో ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ముందుకు తీసుకురావడం చాలా ఎగ్జైటింగ్ ఉంది. మార్క్ my words, January 12 megastar Chiranjeevi గారిని మీ అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశారు ఆయన. ఆయన ఒక స్ట్రాంగ్ జోనర్లోకి వచ్చారు, చాలా స్లిమ్గా అయ్యారు, చాలా హ్యాండ్సమ్గా అయ్యారు, చాలా హార్డ్ వర్క్ చేశారు, చాలా డిసిప్లిన్గా తన ఫుడ్ హ్యాబిట్స్, హెల్త్ అన్ని చూసుకుంటూ బెస్ట్ లుక్లో వచ్చారు. అండ్ thanks Chiranjeevi గారు and for this giving great opportunity and love you for that. ఇక ఈ సినిమా ప్రొడ్యూసర్స్ మా సాహు గారికి అండ్ సుస్మిత కొణిదెల గారికి కూడా thank you so much. And Sahu so ఇది నా సెకండ్ ఫిలిం, ముందు ఫిలిం భగవంత్ కేసరి చేసాం, అండ్ the second film Sahu గారితో. And hope this journey will continue. అలాగే దీంట్లో మా కోసం అడగగానే ఒక స్పెషల్ క్యామియో చేశారు విక్టరీ వెంకటేష్ గారు. సో చిరంజీవి గారు, వెంకటేష్ గారు ఇద్దరు స్టార్స్ని ఒక్క ఫ్రేమ్లో చూడాలనేది మన డ్రీమ్. ఇద్దరు స్టార్స్ చేసిన అల్లరి, ఇద్దరు స్టార్స్ చేసిన డ్యాన్సు మీరు థియేటర్లో చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు. ఈ సంక్రాంతి మీకు చాలా మెమొరబుల్గా ఉంటుంది. సో అండ్ లాస్ట్ సంక్రాంతి, అదే ఈ ఇయర్ సంక్రాంతికి వస్తున్నా, నేను మర్చిపోలేను. నా కెరియర్లో ఒక గేమ్ చేంజింగ్ ఫిల్మ్ అది. సో మళ్ళీ ఈ సంక్రాంతి కూడా అలాగే అవుద్దని నేను ఆశిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ, ఇక్కడ వచ్చిన అందరి హీరోల అభిమానులకి, so please go and watch Mana Shankara Varaprasad Garu Jan 12th. అలాగే మిగతా సినిమాలు కూడా పండగకు వస్తున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్ గారి film Rajesh Saab and mass Maharaj Raviteja గారి ఫిలిం అండ్ నవీన్ అండ్ శర్వ వాళ్ళందరి ఫిలిమ్స్ కూడా చూస్తున్నాయి. Please go for make this Sankranti like a movie festival. Enjoy the all films in theatres and watch again and again Mana Shankara Varaprasad Garu in theatres. వెళ్ళే ముందు అక్కడ డ్యాన్స్ వేస్తే కిక్ రాలా, ఇక్కడ వేస్తాం. మేము ఎలా చేసామో మీరు అందరూ చేయాలి. చేతులు ఎత్తండి, అందరూ చేస్తామని. వెనక కూడా, వెనక కూడా చేయాలి. ఇప్పుడు మాస్టర్ స్టెప్ చూపిస్తాడు, ఆ స్టెప్ అందరూ చేయాలి. చూపించండి మాస్టర్.
షూర్ సార్, మన వాళ్ళు ప్రాక్టీస్ కూడా చేశారు హుక్ స్టెప్ని.
వెనక వెనక కూడా మొత్తం.
బ్యాక్ సైడ్ అందరూ కూడా, అందరూ జాయిన్ అవ్వాలి. అండ్ అలాగే సార్, మూమెంట్ స్టార్ట్ చేసే లోపు అందరి తరపున ఒక డౌట్ ఉంది సార్. మీరు డైరెక్ట్ చేస్తున్న మూవీస్ చూస్తున్నాం, మిమ్మల్ని హీరోగా ఎప్పుడు చూస్తాం?
మనం జీవితంలో గుర్తుపెట్టుకోండి తమ్ముళ్ళు.